హలో అండి, నమస్తే. ఈ దసరాకైతే బ్యూటిఫుల్గా బ్లౌజ్ డిజైన్ మనమే వేసుకోవచ్చు. 50-100 ఖర్చుతో అయితే మనం హెవీ వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ముందుగా 4 మడతలు వేసుకొని మనం బ్లౌజ్ హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకుంటామో మార్కింగ్ అయితే అలా చేసేసుకోవాలి. నేనైతే 11 ఇంచెస్ పొడవు పెట్టుకున్నాను ఫుల్ హ్యాండ్స్ కోసం. మీ ఇష్టం, మీకు ఎంత కావాలనుకుంటే అంత. ఇది ఫుల్ హెవీ వర్క్ హ్యాండ్ డిజైన్ కాబట్టి ఫుల్ హ్యాండ్స్ అయితేనే మంచిగా ఉంటుంది. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచుకి సగము లైన్ వేసుకొని ఇంచు ఇంచు దగ్గర అయితే ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత మన చేతులు లూజ్ ఎంత ఉన్నది అన్నది చూసుకొని అక్కడ వరకే మనం డిజైన్కి మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను వేసే విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా అందంగా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే మీరు దసరాకి రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాక్సెస్లో హాఫ్ సన్ మా డిజైన్ వేసుకొని హ్యాండ్స్ కాబట్టి మనం కుట్టేటప్పుడు లాస్ట్ చివరికి ఉంటుంది కాబట్టి ముడతలు వస్తాయి ఫ్రేమ్కి. అలానే అటాచ్ చేసుకోవాలి. మిషన్ అయినా కానీ చేత్తోనైనా కానీ ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటేనే మనకి ఫిట్గా ఫ్రేమ్కి అనేది ఫిట్ అవుతుంది. లేకుంటే లూజ్ లూజు ఉగ్గులయ్యి ముడతలు వచ్చేస్తుంది, వర్క్ నీట్గా రాదు. ఇలా అయితే ముందు మనము బ్లౌజును లైనింగ్ క్లాత్ అటాచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నేను మార్కింగ్ వేసే విధంగా గమ్ పెట్టుకొని పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్ వచ్చేసి ఇలా అయితే అతికించేసుకోవాలి. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. 50-100 రూపీస్తో మనం ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ డిజైన్ వేసుకోవాలన్నది మీకే తెలుస్తుంది. లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇది కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు ఎంత నీట్గా చేస్తున్నా కానీ అంతగా పబ్లిక్ అయితే అవ్వట్లేదు. ప్లీజ్ అయితే ఒక లైక్ చేస్తే మరింతమంది చూసే అవకాశం ఉంటుంది. మేము చేసినందుకు మీరు చూసినందుకు మంచిగా అనిపిస్తుంది. ఒక లైక్ చేస్తే తప్పకుండా చేయండి. నేను పొడవు అయితే 11 ఇంచెస్ పెట్టాను కదా, డిజైన్ వర్క్ అయితే 8 ఇంచెస్ 8.5 ఇంచెస్ అయితే పెట్టాను. అటు ఇంచు ఇటు ఇంచు మార్కింగ్ చేసుకొని చూడండి, 4 ఇంచెస్ దగ్గర సెంటర్లో నేను ఒక లైన్ వేసాను కదా, ఆ లైన్ నుంచి అయితే ఇలాగ ఇంచు ఇంచు వరకు ఇలా మార్క్ చేసుకొని కట్ వర్క్ డిజైన్ అయితే ఇలాగ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి.
బయట వేలకు వేలు ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే ఈజీగా మనం బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. ఖాళీగా ఉండే కంటే ఇలా వేసుకుంటే మనము వేలకు వేలు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మన ఇష్టంగా మనం ఎలా డిజైన్ నచ్చితే అలా వేసుకోవచ్చు. నేను చూడండి ఎలా డిజైన్ వేస్తున్నాను అన్నది మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో మీకే తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియో కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఇలా లైన్స్ అయితే చిన్నగా వేసుకున్నాను. ఏ రెండు కలర్లే వాడుతున్నాను నేను, ఎక్కువ కలర్లు అయితే యూజ్ చేస్తలేను. Gold colour thread, silver colour thread, gold stones, white stones, ఈ రెండు కలర్లే వాడుతున్నాను. ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో మీరే చూద్దరు. కానీ పైపింగ్ థ్రెడ్ అయితే ఇలా డిజైన్ మనం కట్ వర్క్ డిజైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి గమ్మేసి అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత ఈ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ పైపింగ్ థ్రెడ్ని ఈ గోల్డ్ కలరు థ్రెడ్ 4 వరుసలు వేసుకోవాలండి. 4 వరుసలు వేసుకున్నాం అనుకోండి మనకి ఈజీ అవుతుంది కవర్ చేయడానికి. ఇలా 4 వరుసలు అయితే వేసేసుకోవాలి. 4 వరుసలు వేస్తే తొందరగా మనకి కుట్టడం అనేది అయిపోతుంది. నేను చేత్తోనే కుడుతున్నాను, మెషిను మగ్గం అవేం యూజ్ చేస్తలేను, చేత్తోనే కుడుతున్నాను. లాస్ట్ వరకు చూడండి ఎంత ఈజీగా మనము ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ మనం కుట్టుకోవచ్చు అనేది ఒక అవగాహన వస్తుంది. కొత్త వారికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. యూజ్ అయిన ప్రతి ఒక్కరి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ పెడుతున్నాము, అంతగా పబ్లిక్ అయితే అవ్వట్లేదు. ప్లీజ్ అండి కొంచెం ఎంకరేజ్ చేయండి. అన్ని రకాల వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి, మీకు ఏ వీడియో కావాలన్నా దొరుకుతుంది. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇలా మొత్తము కవర్ చేసేసుకోవాలి. మగ్గం రాదు, మగ్గం వర్క్ రాదు, ఎంబ్రాయిడరీ వర్క్ రాదు అనేసి బాధపడకుండా ఇలా మనం చేత్తోనే ఏ వర్క్ అయినా వేసేసుకోవచ్చు. సూది దారం ఉంటే చాలు, మనం మన ఇష్టం వచ్చిన డిజైన్ అయితే మనం వేసుకోవచ్చు. ఇలా సన్ను హాఫ్ సన్ను మార్కింగ్ వేసాను కదా, హాఫ్ సన్ను కూడా ఎలా కుడతాను అనేది చూడండి. ఇలా అయితే మొత్తము ఈ హ్యాండ్స్ పైకి కూడా ఈ పైపింగు థ్రెడ్ని కవర్ చేసేయాలి మొత్తము. ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చిన్న రౌండ్గా ఒక రౌండ్ వేసుకోవాలి, సర్కిల్లా వేసుకొని ఆప్షన్ మార్కింగ్ చేసాం కదా, అలా అయితే కుట్టుకోవాలి. ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, బాక్సెస్ సైడే ఆప్షన్ వచ్చే విధంగా చూసుకోవాలి.
చూడండి, చాక్ పీస్తో ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్ని నేనైతే ఎంత అందంగా రెడీ చేస్తున్నానది మీరు లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఇలా నేను ఇప్పుడు కాడకుట్టు అయితే కుడుతున్నాను. కాడకుట్టు ఇలా సర్కిల్లా కుట్టేసుకోవాలి. బొటన్ వేలికి ఇలా దారం అన్న అని పైకి ఇలా తీసామంటే కాడకుట్టు అనేది వస్తుంది. ఎంత వెడల్పు తీస్తున్నామో అంతే లాస్ట్ వరకు మనము సూది తీయాలి, ఎక్కువ తక్కువ తీయకుండా ఇలా ఒకేలా తీసుకుంటే మనకి కాడకుట్టు అనేది నీట్గా వస్తుంది. మొత్తం కాడకుట్టే యూజ్ చేస్తున్నాను. ఇలా ఒకటి చిన్నగా అంటే ఒక లైన్ చిన్నగా ఒక లైన్ పెద్దగా కొంచెం తేడాతో కుట్టుకోవాలి. ఇలాగా కుట్టుకున్న తర్వాత దారం కిందకి దించి నాటు వేసేసుకోవాలి. ఇలా నాటు వేసుకోవాలి. నాటు వేసుకున్న తర్వాత స్టోన్స్ ఎలా అతికించాలన్నది, ఏమేమి అంటే ఏ కలరు ఎక్కడ అతికించితే బాగుంటుంది అన్నది చూడండి. చాలా వీడియోస్ చేస్తున్నాము కానీ అంతగా పబ్లిక్ అవుతలేవండి. మరి ఎలా చేస్తే అవుతాయి అనేది కూడా అంత అవగాహన తెలియట్లేదు. ఎందుకంటే వీడియోస్ అన్నీ చేస్తున్నాము, కొన్ని కొన్ని వీడియోసే ఏదో ఒక వీడియో పబ్లిక్ రీచ్ అవుతుంది కానీ అంతగా వీడియోస్ అయితే పెరగట్లేదు, లైక్లు అయితే పూర్తిగా చేయట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు క్లిక్ చేసి చూడండి. ఇప్పుడు ఫస్ట్ గోల్డ్ కలర్ థ్రెడ్ వేశాను కదా, సెకండ్ సిల్వర్ కలర్ థ్రెడ్ చూడండి, గోల్డ్ సిల్వర్. ఇప్పుడు లాస్ట్ వరకు మీకు వచ్చేసింది. ఆ రౌండ్ సర్కిల్లో మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, ఇలా లీవ్స్ రెండు సైడ్లు వచ్చేటట్టు చూసుకొని ఒక కాడ కుట్టు ఒకసారి కుట్టిన తర్వాత చిన్న ఫ్లవర్ లాగా ఒక 5-6 రేకులు వచ్చే విధంగా ఇలా కింద నుంచి పైకి సూది తీసుకుంటే మనకి ఫ్లవర్ అనేది వస్తుంది. ఇలా చూడండి, ఇలా మనం ఫస్ట్ సర్కిల్ వేసాను కదా, సర్కిల్ వేసిన పైనుంచి కాడకుట్టు ఒకసారి కుట్టి రెండు లీవ్స్ లాగా వచ్చే విధంగా కుట్టి ఇప్పుడు ఫ్లవర్లా అయితే చిన్నగా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ నుంచే సర్కిల్ ఇలా సర్కిల్లా కాడకుట్టు కుట్టుకోవాలి.
ఇలా వేస్ట్గా డబ్బులు వేస్ట్ చేసుకునే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం ఒకవేళ అవగాహన లేకుంటే ఇప్పుడు చాలా వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్లో, వీడియో చూసుకొని అయినా కానీ మనమైతే కుట్టేసుకోవచ్చు. ఇది నా అంతటా నేనే డిజైన్ వేసుకుంటున్నాను. నేను సగం ఆప్షన్ వరకు అయితే చూశాను, తర్వాత అయితే నేను నా ఓన్గా అయితే నేను ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. మీకు ఇది నెక్ పార్ట్కి ఎలా వేసానన్నది వీడియో అయితే అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే చూడండి. బ్యాక్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు నేను వీడియోస్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేసుకున్నట్టు ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ వీడియో అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్సు బాగానే ఉన్నాయి కానీ వీడియోస్ అయితే అంతగా పెరగట్లేదు. అందరూ ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. డిజైన్ ఇలా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడే ఎంతో లుక్ వచ్చింది. ఇప్పుడు వీటికి స్టోన్స్ ఏమేమి అతికించుకుంటున్నానంటే ఈ ఆప్షన్ ఉన్నది కదా, సర్కిల్కి అయితే పెద్ద స్టోన్స్ గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. కొంచెం పెద్ద సైజు గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. మనము చిన్న చిన్నగా ఆలోచించి ఇలా కుట్టుకున్నామంటే హెవీ వర్క్ల బ్లౌజులు కుట్టుకిచ్చామనుకోండి 2000 3000 తీసుకుంటారు. ఇప్పుడు ఈ దసరా సీజన్లో అయితే ఫుల్ రేట్లు ఉంటాయి వర్క్ బ్లౌజులకి. మనమే ఇంట్లో ఉండి అప్పుడప్పుడు మనకు నచ్చినప్పుడైనా కుట్టుకోవచ్చు. ఒకేసారి కుట్టాలని కూడా ఉండదు మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ దసరాకైతే ట్రై చేయండి. ఇలా ఈజీగా కుట్టుకోండి, పెద్ద కష్టమే ఉండదు. ఓన్లీ కాడ కుట్టే, ఇంకే కుట్లు ఏం లేవు. కాబట్టి ఇంట్లోనే ఈజీగా కుట్టేసుకుంటే మనము మనీ సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇలా సిల్వర్ కలర్ వచ్చేసి ఇగో ఇలా ఈ సర్కిల్స్కి సిల్వర్ కలర్ స్టోన్స్ అయితే పెడుతున్నాను. ఇవి చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. అది చుట్టూ థ్రెడ్ కుట్టినట్టు ఉంటుంది ఫ్లవర్ లాగా. ఇలా మొత్తం అయితే అతికించుకోవాలి. చాలా అందంగా అయితే ఉంటుందండి. మనం ఏ కలర్ బ్లౌజ్కైనా ఇలాంటి వర్క్ కానీ వేసామనుకోండి చాలా అందంగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. పార్టీ వేర్కి ఫంక్షన్లకి అయితే సూపర్గా ఉంటాయి.
ఇలా మొత్తము ఈ చిన్న ఫ్లవర్స్కి చిన్నగా గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. ఓన్లీ వైట్ అండ్ గోల్డ్ దారము స్టోన్స్ రెండే రకాలైతే వేశాను. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా లుక్ వస్తుంది అనేది. మనము డిజైన్ నీట్గా వేసామా లేదనేది చూడాలి. అన్ని కలర్లు వేసి బ్లౌజ్ వేస్ట్ చేసుకునే కంటే ఈ రెండు కలర్లే వేసుకున్నాం అనుకోండి, మనకి వేరే చీరకి కొంచెం కలర్ కాంబినేషన్ కలిసినా మనం బ్లౌజు వేసుకోవచ్చు. ఒక్క చీరకనే లేదు, ఏ చీరకైనా మ్యాచ్ అవుతుంది గోల్డ్ను వైట్ వేసుకున్నామంటే. ఇలా మొత్తం అతికించుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం అతికించుకున్న తర్వాత ఈ హాఫ్ సన్లకు కూడా సిల్వరు సన్కి silver colour gold, silver colour stone, gold colour థ్రెడ్కి gold colour stone అయితే అతికించుకోవాలి. ఇప్పుడు సెంటర్లో ఒక లైన్ అయితే వేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా డాట్స్ వేసుకున్నామంటే మనకు లైన్ అనేది నీట్గా వస్తుంది. ఫస్ట్ లైన్స్ వేసాను కానీ రఫ్ అయిపోయాయి. ఇలా చిన్న చిన్నగా డాట్స్ వేసుకుంటే మనకు లైన్ అనేది ఒకేలా వస్తుంది. ఇప్పుడు నేను ఈ సెంటర్లో లైన్కే గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే వాడుతున్నాను. ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ రెండు వరుసలే వేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు 4 వరుసలు వేసి ఇటు కుట్టాం కదా, సెంటర్లో అయితే రెండు వరుసలే వేసుకోవాలి. ఎందుకంటే బాగా దొడ్డుగా ఉన్న మూట వచ్చేస్తుంది. అందుకని రెండు లైన్లు వరుసలే వేసుకొని కుట్టుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఎంత అందంగా వస్తుందనేది మీరే చెప్తారు. లాస్ట్ వరకు చూసిన వారు ఎవరైనా కానీ బాగాలేదు అనే అయితే ఉండదు, చాలా సూపర్గా ఉంటుంది. చూసి ప్రతి ఒక్కరూ సూపర్ అంటారు. ఇలా మధ్యలో అయితే ఒక్కటే గోల్డ్ కలర్ లైన్ అయితే థ్రెడ్ వేశాను. ఇప్పుడు మొత్తము సిల్వర్ కలర్ థ్రెడ్డే వేస్తున్నాను. రెండు వైపులా ఒక 5 5 లైన్స్ అయితే వచ్చాయి. 5 5 లైన్స్కి కూడా మొత్తము ఈ సిల్వర్ కలరే యూజ్ చేస్తున్నాను థ్రెడ్. ఇలా చిన్నగా లైన్స్ వేసుకోవాలి. చూడండి, నేను మా ప్రింట్కి కూడా ఇవ్వలేదు. ప్రింట్కి కూడా ఇవ్వకుండా నేనే మనమే మన ఇంట్లోనే ఈజీగా వేసేసుకోవచ్చు. ప్రింట్ కూడా పెద్దగా ఒక అవగాహన ఉంటే చాలు, కొంచెం వస్తే చాలు, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా చూసి ఒకసారికి రెండు సార్లు చూసారనుకోండి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు లైన్స్ వేయకున్నా కానీ ఒకదాని వెనక ఒకదాని వెనక ఇలా కుట్టుకున్నామంటే ఈజీగా కుట్టు అనేది వస్తుంది.
తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా చూడండి, మొత్తం సెంటర్లో ఒక గోల్డ్ కలర్ వేసి చుట్టూ అయితే సిల్వర్ కలర్ లైన్ వేశాను. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అనేది మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎక్కువ ఎక్స్ట్రా మార్కింగ్ వేసామనుకోండి, మనకి స్టోన్స్ అనేవి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కష్టమైపోతుంది, మళ్ళీ ఊడతీయాలి. అందుకే ముందే మనకి ఎంత కొల ఉన్నదనేది హ్యాండ్ లూజ్ వచ్చేసి చమక లూజ్ వచ్చేసి చూసుకొని, ఇది మొత్తం హ్యాండ్ మొత్తం వస్తుంది కాబట్టి మనం ముందే చూసుకొని ఎక్కడి వరకు మనకి స్టిచ్చింగ్ వస్తుందంటే అక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్కి గోల్డ్ స్టోన్స్, వైట్ కలర్కి వైట్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం అతికించేసుకున్నాను. ఇప్పుడు సిల్వర్ కలరు థ్రెడ్ వేసాను కదా, చూడండి, మనం ఇంచించు ఇంచించు మార్క్ వేసుకొని స్టోన్స్ అయితే అతికించుకోవాలి. సిల్వర్ కలర్ థ్రెడ్కి సిల్వర్ కలర్ స్టోన్సే అతికించుతున్నాను. ఇంచు ఇంచు అనేది మనం చూసుకోవాలి. బాగా దగ్గరకు పెట్టినా దూరం పెట్టినా అంత లుక్ ఉండదు. ఇంచు ఇంచు మార్కింగ్ చేసుకొని స్టోన్స్ అతికించాం కదా, ఇప్పుడు మళ్ళీ దానికి సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఇంచు ఇంచు ఇప్పుడు సెంటర్లో మళ్ళీ గమ్ పెట్టి ఇలా ఇంచు ఇంచు వరకు వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే ఒకేలా కాకుండా అటు ఇటు ఉండి అందంగా కనిపిస్తుంది. ఒక ఎక్కడికక్కడ పెడితే అంత మంచిగా అనిపించదు, ఒకేలా పెట్టినా కూడా అంతగా కనిపించదు నీట్గా. ఇప్పుడు గోల్డ్ కలర్ థ్రెడ్ సెంటర్లో ఒక లైన్ వేసాను కదా, ఈ లైన్కి అయితే గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. చూడండి, ప్లెయిన్ బ్లౌజ్కి మనము ఎంత అందంగా మార్చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడి చేసినందుకు నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్న దగ్గర ఇలా నేను పెద్ద స్టోన్స్ అయితే కొంచెం అతికించుకుంటున్నాను. ఫస్ట్ సర్కిల్లో వేసాను కదా, ఆ స్టోన్స్ గోల్డ్ కలర్ అయితే అతికించుతున్నాను. ఇలా అతికించుకున్న తర్వాత హ్యాండ్ ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి, చాలా అందంగా అయితే వస్తుంది. ఇంకా రెండో హ్యాండ్ షీటు ఫ్రంట్ సైడ్ నెక్కి ఇటు సైడ్ వేసుకోవాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.